రామ్ చరణ్ చెప్పింది నిజమే అయితే ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి పండగే అనే చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రాజమౌళి సినిమా అంటే ఎలాంటి పెద్ద బడా స్టార్ హీరో అయినా సరే సై అని చెప్పాల్సిందే. ఇక రాజమౌళి బౌండరీలోకి వచ్చారు అంటే ఎలాంటి హడావుడి ఉండకూడదు. 3 సంవత్సరాల వరకు బయటి వారికి కనపడనే కనపడరు అంటూ మాట్లాడుకొచ్చారట రామ్ చరణ్. ఇక రాజమౌళి కాంపౌండ్లోకి వస్తే మాత్రం ఏ హడావుడి చేయొద్దు. అటు ఫంక్షన్ అని, ఇటు ఫంక్షన్ అని, ఇటు పార్టీ అని, అటు పార్టీ అని ఎలాంటి వాటికి కూడా వెళ్ళొద్దు. ఇక రాజమౌళి ఒక టైం అనుకున్నాడంటే ఖచ్చితంగా ఆ టైం సెట్ చేయక తప్పడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రామ్ చరణ్. అయితే ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా ఏడాదిన్నరలోపు ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇక RRR, Baahubali సినిమాలతో లేట్ అయినంతగా మహేష్ బాబు సినిమా మాత్రం లేటు కాదు. తాను ఒకటి అనుకున్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు అంటూ కూడా మరి తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో రామ్ చరణ్ తెలియదు. కానీ తనతో పాటు సినిమా చేశాడు కాబట్టి రాజమౌళి గురించి రామ్ చరణ్కి చాలా బాగా తెలుసు. అందుకే మరి ఈ సినిమా విషయంలో కూడా రామ్ చరణ్ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక రామ్ చరణ్ అలా మాట్లాడడంతో నిజంగా సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా ఏమాత్రం లేటు కాదు. 2026 ఏడాది చివరిలోపు ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ చేస్తారంటూ కూడా super star Mahesh Babu fans full ఖుషీలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.